మన పార్టీ పుట్టిన నాటి నుంచి నేటి వరకు జగన్ అనేవాడు, జగన్ అనే వ్యక్తి ఒక్కడిగానే వచ్చాడే తప్ప ఎవరితోనూ పొత్తు పెట్టుకోలేదు. జగన్ నమ్ముకునేది ఎవరినో తెలుసా? దేవుడిని నమ్ముకున్నాడు, ప్రజలను నమ్ముకున్నాడే తప్ప ఎవరిని కూడా జగన్ నమ్ముకోలేదు. గత ఎన్నికలకు ముందు మీ అందరికీ గుర్తుంటుంది, 2014 ఎన్నికలకు ముందు మోదీ ప్రపంచం దేశం మొత్తం ఉందని చెప్పి తెలిసినా కూడా మనం ఎవరితోనూ కూడా పొత్తులు పెట్టుకోలేదు. ఈరోజు మన పార్టీ అధికారంలోకి వస్తా ఉంది అని చెప్పి దేవుడు దయతో మీ అందరి చల్లని దీవెనతో అధికారంలోకి వస్తా ఉంది అని తెలిసి మోడీ గారికి ఈరోజు గతంలో ఉన్న ఆ రోజు ఉన్న గ్లామర్ ఈ రోజు లేదు అని తెలిసి ఈ రోజు నేను మోడీ గారితో పొత్తు పెట్టుకుంటానా అని చెప్పి నేను మీ అందరితో కూడా నేను ఇవాళ అడుగుతా ఉన్నాను, ప్రశ్నిస్తా ఉన్నాను. నేను మీ అందరికీ కూడా ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, రాజకీయాలు మనం చేసేటప్పుడు, రాజకీయాలలో ఉన్నప్పుడు నిజాయితీగా ఉండాలి. ఏదైనా కూడా మనసులో నుంచి కల్ముషం అనేది ఉండకూడదు. నేను ఎప్పుడూ కూడా ఎవరిని కూడా మోసం చేసే అలవాటు నాకు ఎప్పటికీ కూడా లేదు. కాబట్టి నేను మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, మీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, ప్రతి మైనారిటీ సోదరుడికి కూడా నేను ఇవాళ మాటిచ్చి చెప్తా ఉన్నా, మీ అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎవరన్నా ప్రధానమంత్రి కానివ్వండి, రాష్ట్రంలో మాత్రం మీ బిడ్డ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు అన్నది మాత్రం మర్చిపోవద్దని చెప్తా ఉన్నా. ఎవరైనా కూడా మొట్టమొదటి నాకుండానే పోవాలి అన్న సంగతి మీ అందరికీ కూడా నేను ఇవాళ మాటిస్తా ఉన్నా.
ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.